రెడ్డి
రా కూర్చోడా. ఏయ్
వాసన రప్ప నీకు దాన్ని పెడితే కాలు అపక్క పెట్టుకోరే అయ్యా, ఇవాళ నా ఉసురు పోసుకుంటావు.
ఏయ్ పొరపాటున ఈ రెడ్డి వారి పాదాలు అట్లేమైనా వస్తుంటే నీలాంటి వారు పన్నీరు తెచ్చి క్లీన్ కడిగేయాలి. కడిగే
ఇన్ని క్లీన్ అయిపోయింది.
సరే, ఈ రెడ్డి వారి కొలు తిరిగే సమయమున పాదసేవ చేయరా.
అయితే ఈటికొచ్చిన నా బతుకు.
ఆహా, శబాష్. ఏ ఇంత చక్కగా పాదసేవ చేస్తున్నావు కదా, నా మనసు సంతోషపడేలా హాయిగా మంచి పాట పాడరా.
పాట పాడాలా?
అవును,
జంటకి జన్ జన్ పక్క జంటకి జన్ పోతున్నావా అబ్బా రాఘవలరే పోతున్నా.
ఎత్తి పొడుస్తట్లే.
మంచి పాట పాడంటివా?
మంచి పాట అంటే చచ్చిపోయిన వాళ్ళు పాడినట్టు పాడేదేమే. ఎక్కడ పోయేది నేను? ఎక్కడ పోయేదా? హాయ్, మేమెవర్రా?
రెండోరు
<laughs> మంచి రెడ్డి పాట పాడరా.
రెడ్డి పాట. చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. రాజశేఖర రెడ్డి పాట.
ఏ రాజశేఖర రెడ్డి పల్లె, ఇది సచ్చినాలు పాడే పాట. నేను చచ్చిపోయినానే మీరా?
ఇంకెట్లా
ఇంకా టైం ఉంది చచ్చిపోయేదానికి, అప్పుడే చంపేది నువ్వు. ఏయ్, నువ్వు పాట పాడుతుంటే చుట్టూ పదహారు పల్లెలు నన్ను పొగిడినట్టుండాలి.
పగిన్నట్టుండల్లా. తెల్ల పంచే కట్టుకోని తెల్ల కోటి కట్టుకొని వాలుగొండలో వైమా ఓనాయనా, మా అవ్వ అట్లాంటివే నేర్పి
అయ్యా మంచి పొగిడే పాట పాడరా అంటే చచ్చిపోయిన వాళ్ళు పాడినట్టు పాడతావా? అప్పుడే చంపేస్తామని ఉండవే నన్ను.
పాడ పాడమంటారు, ఏమన్నా మాట్లాడితే తిడతారు.
ఏయ్, నేను సాయాలంటే ఫస్ట్ నీ అప్పు తీర.
ఆ పని చేయి స్వామి, ఆ ఉండే ఏడు తిరగట్టేసి మళ్ళీ తెచ్చిపో.
ఏందిరా, నీ అప్పులు తీర్చి పళ్ళ చేస్తాలే నేను.
ఆ మాట మీద నేను నిలబడు. మళ్ళీ పద్నాలుగు వేలు అవుతుందేమోని
ఎలా
అవన్నీ ఏడ్చుకొచ్చి డ్రామా ఆడించాక.
ఏమొద్దు, అట్లా ఆశలేం పెట్టుకోద్దండి. అయితే అయినా మేము కొలువు తిరిగిన సమయమున నా మనమునకు కోరిక దలిచాను.
రెడ్డి సమయమున ఆ కోరిక ఏమిటయ్యా?
మీ తండ్రి గారు మేము సేద్యాలు చేసేటప్పుడు మా ఇంటికి రాబడి చాలా ఎక్కువ వస్తుండే.
సమయమున అవును.
ఇప్పుడు నా కుమారులు సేద్యాలు చేయని వెళ్ళారు, ఇంటికి రాబడి ఏమాత్రం రాకున్నది కదరా.
ఆహా, నిజమేన పో.
నా పంటలు, నా ఏడు మంది కుమారులు, మున్నూరు మంది జీతగాళ్ళు ఏం పనులు చేస్తున్నారో తెలియకున్నది.
ఆహా, సరే
తక్షణమే రామలక్ష్మణ చెరువులు కాటికి వెళ్ళి నా ఏడు మంది కుమారులు నా జీతగాళ్ళు ఏం పని బాటలు చేస్తున్నారు అడిగి విచారించుకొని రారా.
వెళ్ళి ఆహా నిశ్చింతగా వెళ్ళి వస్తానప్పా.
తక్షణమే బయలుదేరు.
సరే.
పా.
అట్లా గెదిరికోతి రైల్లో పాసి పోసుకుంటే అనా కొడుకు ఉతికిస్తాడు డైరు.
పెద్ద గ్యాడునిట్టున్నావురా, ఉతుక్కోరా ఉతుక్కో.
వాడెవడు టయ్యానికి గ్యారం అంటాడు. రెడ్డి మాటలు ఆలకించాడు తలారి వాడు. ఏయ్యా వేళలోనా ఎప్పుడు రామలక్షణల చెరువుల కాటికి బయలుదేరినాడు తలారి వాడే ఎప్పుడు. అయ్యా గోవిందరెడ్డి
మా రాజు వేడలే రాజా గోవిందరెడ్డి, రాజా గోవిందరెడ్డి, రాజు రాజే రాజు వేడలే రాజా గోవిందరెడ్డి మా రాజు.
నమస్కారం. నావు
నమస్కారమా.
ఎవరు నువ్వా?
నువ్వెవరు?
నేనా ఓలుగుండ పరిపాలన చేయుచున్న రాఘవరెడ్డి దగ్గర పనిచేసే తలారి నేను.
తలారు నువ్వా?
నువ్వు
ఏమి ఇంత టిప్ టాప్గా ఉన్నావు నువ్వా?
సెక్యూరిటీ గార్డులు ఉంటే
ఏ నేను ఆ రాహుల్ రెడ్డి పెద్ద కొడుకు గోవిందరెడ్డి.
రాఘవరెడ్డి కొడుకు నువ్వేనా? అయ్యో నీకు నమస్కారం అన్నా.
హలో, ఎవరి కాళ్ళకు నువ్వు ముక్తాను?
ఏ ఎవరు అయినా ఒకటే
ఏ మా కాళ్ళకు ముక్కు.
మా కాళ్ళకా?
ఏంది అసలు
మా కాళ్ళకు ముక్కు అంటివా?
మా పాదాలకు మా పాదాలకు
పోనీ నువ్వు కానీ ఉచ్చలు పోసుకొని వచ్చినావు కదా స్వామి. మాకేందిరా ఈ రామాయణం, అందరూ పైన పుట్టినోడంతా ఇదిలిచ్చుకొని వస్తాంటారు.
ఉచ్చలన్నీ ఇంకా పోసుకోవాలా, ఇంకా మా కడుపులో పెట్టుకుంటారేమే?
కాళ్ళ మీద కాళ్ళ మీద ఎగిరేట్టుగానేం పోసుకుంటేదా? నమస్కారం పా.
ఎట్లా ఒకటి నీ ఇష్టము. ఓ నీ పాచుకోలే. ఏమి నువ్వు వచ్చిందా?
చెరువులు చూడగా తుణుకలేస్తున్నాయి, సేద్యాలు మాత్రం చాలా మట్టముగా ఉన్నాయి. కారణమేమన్నా?
సేద్యాల గురించి నువ్వు ఒకసారి షూలు తీసేసి పోసినప్పుడు చూస్తాం. నాకు ఒకటి.
సరేలే పోసుకొని వస్తా, మళ్ళీ మూగు చూడు.
అదే ప్రసాదం తినేకా, లేదంటే ఏదో ఇది కర్పూరం మూగు చూసాకా ఉత్తరం మూగు చూడమంటావు నువ్వు. ఏమన్నా నువ్వు ఇస్తావు నువ్వే? అది మేము రెట్లు మీయే తెలుసు కదా నాకంతా.
సరేలే, ఏళ్ళన్న సేద్యాలు మట్టంగా ఉండేదే.
మా సేద్యాల గురించి ఏమి చెప్పమంటావు తలారివాడా?
ఏమయ్యా?
మా తండ్రి గారికి మేము ఏడు మంది కుమారులు, అందులో ఆరుగురికి ఎద్దులు ఉన్నాయి.
ఏడు మంది కుమారులు, ఉన్నాయి.
మా చిన్న తమ్ముడు వెంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమన ఒక్కరిపైన ఒక్కరి ఇరు పోటీలు పెట్టుకొని మా వంద ఎకరాల సేద్యమంతయు బందిరిపోతున్నది.
కారణమన పెట్టుకొని మరి సేద్యమంతా మళ్ళీ బాగా జరగాలి అంటే
మాతో సరి సమానం మా తమ్ముని కూడా ఎద్దులు తెచ్చిస్తే సేద్యములు, లేదంటే వారుగా వెళ్ళిపోతాం.
సేద్యాలు వద్దులే, ఎద్దులు దెమ్మని మీ తండ్రి గారితో తెలుపుతాను.
ఎద్దులు తెచ్చిస్తాడు, సేద్యాలు చేసుకొని బాగుండండి.
సరే పా పొమ్మంటే మళ్ళా
సరే పోయిస్తానన్నా. సరే అయ్యా పాత
మళ్ళా.
పాతాండ పో. రామలక్షణ సెరువులు వదిల తలారి వాడు ఆవేళ ఏ గోలుగొండ కోట వచ్చమ్మ భీము కొర్ర
ఎందురా
స్టోరుకో భీము కొర్రలు వచ్చినాయంట అండాలి.
భీమ్ వచ్చింటే పొద్దున్నే పోయి తీసుకో.
పోయింది.
అయినా నేను చెప్పింది భీమ్ వచ్చినాయా రాగులు వచ్చినాయా చూసుకుని రమ్మని కదరా. సేద్యాలకి వెళ్ళి సేద్యాల కాటికి వెళ్ళి ಯಾವ రీతిగా సేద్యాలు చేస్తున్నారో అడిగి విచారించుకొని రమ్మని.
అడిగినా అడిగినా వాటికి పోతారని పెద్ద కొడుకు కనపడా, ఆయన పేరు ఏదో మర్చిపోతే గోవిందరెడ్డి అన్న కనపడి, అయ్యా చెరువులు చూడగా తొణుకులేస్తున్నాయి, సేద్యాలు చాలా మట్టముగా ఉన్నాయి, కారణమేమని అడిగితే, తలారి మేము మా తండ్రికి ఏడు మంది కుమారులు, ఆరు మందికి మాత్రమే ఎద్దులున్నాయి.
ఏమి చెప్పారు? గోవిందరెడ్డి. అవును. ఆహా. అడగగా అవును. ఆహా.
మా చిన్న తమ్ముడు ఎంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఇరుపోటీలు పెట్టుకుని సేద్యమంతా మట్టము చేశాం.
కారణమున
మాతో సమానం మా తమ్మునికి ఎద్దులు తెమ్మని మా తండ్రి గారితో తెలుపు అన్నాడప్పా.
ఇట్టి మాటలు పలికి ఉన్నాడా?
అవును
హాయ్ గేమి, నా చిన్న కుమారుకు కెద్దులేని కారణమున నా వంద ఎకరాల చేతమంత బందిరిపోతున్నదా?
అవునంటప్పా.
హాయ్, నా చేతి మీద అవడానికి వీలు లేదు, నా కుమారులు చెడిపోవడానికి వీలు లేదు.
తక్షణ కర్తవ్యం.
ఇప్పుడే పరమట దేశాన పాలగుండ పరిపట్టమన నా చిన్ననాడు స్నేహితుడు సరాపుకు రొప్పున్నాడు.
ఆహా,
అతని చెంతకు వెళ్ళినా నా ఘాటికి తగిన తుపాటి కూరలు తీయించును.
మంచి ఉపాయం.
తక్షణమే నువ్వు అంతప్పునికి వెళ్ళి అందాల రాణి అపురూపవతి సుందరాంగి నా భార్య దొరసారి నాగున్నది.
వెళ్ళి ఆహా
ఈ రెడ్డి వారి ఆజ్ఞను చెప్పి తక్షణమే మా వద్దకు ప్రవేశపెట్టుము.
ఆహా నిశ్చింతగా పిలిపిస్తానయ్యా.
తక్షణమే బయలుదేరు.
సరే.
ఏయ్, ఇంట్లోకి అనబోయావు నువ్వు, గేటు తవరి నీకు బిలి.
గేట్ కాట్ నుంచా? ఏ సుగుటూరు గేట్లే నుంచి పిలుతున్నా?
లే, సూటూరు గేట్లని కాదా, ఇంటికాడ వాకిట్లే నీకు బిల్లి.
ఇంటి ముందున్న గేటు దగ్గర నుంచి పిల్లల్లా. సరే పిలిపిస్తానప్ప.
లోపల బాగూడదు మీరు.
పాన్లే. కుశాల గలిగిర పిల్లోనికి మంచొగలే గలిగిర పిల్లోనికి, ఏ కుశాల గలిగిర పిల్లోనికి గలిగిర పిల్లోనికి. అమ్మా సరే నాకు.
స్వామి జగదీశ్వర పాహి పరమేశ్వర, మేము శరణంటిమి స్వామి కరుణించవా.
పాహి జగదీశ్వర స్వామి పరమేశ్వర. ఈశ్వర జగదీశ్వర, మమ్ము కరుణించవా, మమ్ము కాపాడవా దేవా.